నేను దీంట్లో చెప్పటానికి ఏం లేదు. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడితే వైసీపీ వాళ్ళకి చాలా కోపం వచ్చింది, కానీ యాక్చువల్లీ ఇదే సిచ్యుయేషన్లో వాళ్ళుండి వాళ్ళ కుటుంబాన్ని ఎవరైనా అంటే వాళ్ళకి ఎట్లాంటి రియాక్షన్ వస్తుంది?
నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా?
ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు సింపుల్ చెప్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారనో, పోసాని కృష్ణమురళిని అన్నారనో అంత ఫీల్ అయ్యేటప్పుడు కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా పోసాని కుటుంబం గురించి ఎప్పుడూ మాట్లాడాల. పోసాని కృష్ణమురళి గురించి కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆయన భూసతల. కానీ పోసాని కృష్ణమురళి ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టినా కూడా కళ్యాణ్ గారిని ఎలా పడితే అలాగా టార్గెట్ చేసేవాడు. టార్గెట్ చేసి ఆయన మీద కక్షలా తీర్చుకోవాలి అని చెప్పేసి ఆయన మీద ఏదేదో మాట్లాడుతా ప్రెస్ ముందు హీనంగా చులకనగా మాట్లాడుతూ చాలా అవమానం చేశాడు. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ we stand with Posani అని కానీ we support Posani అని చెప్పేసి కొంతమంది సో కాల్డ్ వైసీపీ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ చేయరు. కొంతమంది సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు we stand with Posani Krishnamurali అనో లేకపోతే we support with Posani Krishnamurali అనో అంటారు. వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే న్యూట్రల్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో కామన్ పీపుల్ వాళ్ళు చూస్తారు. ఓకే, ఇంకా చాలామంది వైసీపీ కార్యకర్తలే దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఓకే, ఏది ఆయన మాట్లాడిన విధానం, లేడీస్ అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎందుకు ఇలా టార్గెట్ చేయటం, మనకు జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అని చాలామంది థింక్ చేస్తారు. సో నేను చెప్పేది ఏంటి అంటే పోసాని కృష్ణమురళికి ఇది కొత్త కాదు. ఆయన ఏ పార్టీలో ఉంటే అవతల పార్టీ వాళ్ళని ఇలాగే మాట్లాడతాడు. కానీ ఇదివరకు ఎప్పుడు కూడా ఏ పార్టీ అపోజిషన్లో ఉన్నా కూడా ఆ నాయకుల మీద ఈ విధంగా ఆయన చేసింది లేదు. ఆయన చెప్పేది ఏంటి అంటే నీ ఫ్యాన్స్ నన్ను టార్గెట్ చేశారు, నీ ఫ్యాన్స్ నాకు ఇలాగ మెసేజ్ చేస్తున్నారు, నీ ఫ్యాన్స్ ఇలా కాల్ చేసి నన్ను టార్చర్ చేస్తున్నారు, సో నీ కుటుంబానికి ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనేది పోసాని కృష్ణమురళి యొక్క ఇంటెన్షన్. కానీ అది చెప్పే విధానం అది కాదు. పీకల లోతు వరకు విషం పెట్టుకొని ఆయన ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు ఆయన గురించి బ్యాడ్గా చెప్దామని చూసినప్పుడు ఇట్లాంటి తెలియకుండా నోట్లో నుంచి బయటకు వస్తాయి. సో వచ్చినప్పుడు ఏదో ఒక రోజు దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి. సో ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఆయనకి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చారు. సో అది నాన్ బెయిలబుల్లా లేకపోతే కొన్ని రోజుల్లో ఆయన బయటకు వస్తాడు అనేది ఇంకా మనకి తెలియాల్సి ఉంది. కోర్టుకు వెళ్ళి కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని బట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటనేది తీసుకుంటారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఈ కార్యకర్తలందరూ కూడా ఎదురోళ్ళ మీద ఎప్పుడు బూతులు తిడితే ఎవరిని మనం మెచ్చుకుందామా, ఎవరి గురించి తక్కువగా మాట్లాడితే ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని మనం హైప్ చేద్దామా అని చూస్తున్నారు తప్ప ఇదంతా కూడా బ్యాడ్ సిగ్నల్ పంపిస్తుంది పబ్లిక్లోకి. బ్యాడ్ సిగ్నల్ అంటే చూసే జనాలకి పాలిటిక్స్ మీద విరక్తి వస్తుంది, చూసే జనాలకి పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ పోతుంది, ప్రజాప్రతినిధులు జనాల ముందు చులకనైపోతున్నారు. అంటే ఈ పార్టీ వాళ్ళు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతాం, ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని తక్కువ చేసి మాట్లాడటం వల్ల ఎంటర్టైన్మెంట్ వస్తుంది కానీ జనాలకి వాళ్ళ మీద రెస్పెక్ట్ రావట్లేదు. సో ఇది పోవాలి అంటే కనుక ఖచ్చితంగా యాక్షన్స్ అయితే తీసుకోవాలి. ప్రెస్ మీట్ల ముందు కానీ, లేకపోతే మీడియా ముందు కానీ, లేకపోతే సోషల్ మీడియాల ముందు కానీ వీళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడించాలి. అది చేయాల్సిందల్లా సో కాల్డ్ మీడియా యాంకర్స్ ఎవరైతే ఉంటారో, జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళు దీన్ని కఠినం చేయాలి. అంతేగాని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, మనకి వ్యూస్ వస్తాయి కదా, వైరల్ అవుతుంది కదా వీడియో అని చెప్పేసి మా ఛానల్లో ముందేసామని చెప్పేసి ఇలా ఎలా పడితే అలాగా ఇదివరకు కత్తి మహేష్ కానీ శ్రీరెడ్డి ఇష్యూ కానీ అక్కడ నుంచి స్టార్ట్ అయింది. వీళ్ళు ఇప్పుడు దాకా కంటిన్యూ చేశారు. పోసాని కృష్ణమురళి వీడియోస్ కానీ, లేకపోతే కిరణ్ రాయల్ వీడియోస్ కానీ, లేకపోతే ఆర్పీ వీడియోస్ కానీ, లేకపోతే కొన్ని ఎవరైతే యాంటీగా ఉంటారో వాళ్ళ వీడియోస్ ఎక్కువ వైరల్ చేయటం, వాళ్ళని ఎక్కువ వచ్చి కూర్చోబెట్టి అక్కడ మాట్లాడిస్తాం. ఇలా చేయటం వల్ల చూసే జనాలు అర్థం చేసుకుని వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏ పార్టీ ఎలా ఉంది ఏంటి అనేది. సో నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం తప్పు కాదు. అలా అని చెప్పేసి ప్రీవియస్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే అన్నారో వాళ్ళని కూడా చూసుకోవాలి, వాళ్ళని కఠినం చేయాలి, వాళ్ళ మీద వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి వార్నింగ్ ఇచ్చి వదిలేయాలి. సో అదేమైందంటే తన మన భేదం లేకుండా పనిచేసినప్పుడు చూసే జనాలకి ఓకే వీళ్ళు వాళ్ళు వీళ్ళని కాదు, ఎవరైతే అసభ్యంగా బిహేవ్ చేస్తున్నారో పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళని వీళ్ళు పక్కన పెడతామో ఏదో ఒకటి చేస్తే చూసే జనాలకు కూడా ఓకే అని చెప్పేసి ఫీలింగ్ వస్తుంది. సో పార్టీ ఏదైనా కూడా కార్యకర్త ఎవరైనా కూడా అర్థం చేసుకోవాల్సింది అంటే అదే సిచ్యువేషన్లో మన ఫ్యామిలీని తిట్టినప్పుడు మనకి ఎలా ఉంటుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. రీసెంట్గా రెండు మూడు వీడియోస్ పెట్టా, దాంట్లో నన్ను తిడుతున్నారు, ఏమని అది ఇది పచ్చి బూతులు తిడుతున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేను ఎవరిని ఏ బూతులు తిట్టలా, ఓకే నా పాయింట్ చెప్పా, పూర్తిగా వీడియో చూడకుండా పాయింట్ వినకుండా ఓకే సగం సగం విని బూతులతో మాట్లాడితే నాకు వస్తాయి బూతులు, కానీ సంస్కారం అంటే వస్తుంది. ఓకే సంస్కారం అంటే వాడేదో అన్నాడు కదా, వీడేదో అన్నాడు కదా, మనం ఎందుకు మాట్లాడాలి, మనకెందుకులే అని వదిలేయటం వేరు, వాడు అన్నాడు కదా అని చెప్పేసి మనం కూడా వాడిని రివర్స్లో తిడతాం వేరు. ఓకే ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే ఎవరు తిట్టినా కూడా తప్పే. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా తప్పే, కళ్యాణ్ గారిని తిట్టినా తప్పే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టినా తప్పే. ఎందుకంటే వాళ్ళు ప్రజా పాలకులు. పాలకుల్ని జనాలు తిడుతున్నారు అంటే అది ఇవాళ వీళ్ళని తిడితే రేపు వాళ్ళని తిడతారు, ఇవాళ వీళ్ళని అరెస్ట్ చేస్తే రేపు వాళ్ళని అరెస్ట్ చేస్తారు. సో దీంట్లో జనాలకి ఏమైనా ఊడిద్దా లేకపోతే జనాలకి ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా అంటే జనాలకి ఎటువంటి బెనిఫిట్స్ ఉండవు, జనాలకి ఏమీ ఊడదు, వాళ్ళే డిసైడ్ చేస్తారు నెక్స్ట్ టైం ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలని. ఓకే సో ఇప్పటికన్నా ఈ సంస్కృతి మారి ఓకే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటే వ్యక్తిగతంగా కాకుండా పొలిటికల్గా పార్టీ పరంగా క్రిటిసైజ్ చేసుకొని వ్యక్తిగతంగా వెళ్లకుండా వీళ్ళు చేసుకుంటే ఎవరన్నా బాగుంటారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ కళ్యాణ్ గారిని అన్నారని చెప్పేసి పోసాని గారిని అరెస్ట్ చేసిన, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారని చెప్పేసి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వస్తే అరెస్ట్ చేసినా ఏం చేయలేం మనం. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన పదవులు దాని గురించి మాట్లాడాలి, అంతేగాని అది మానేసి వేరే దాని మీద పడి వేరే వాటి మీద వాళ్ళు బూతులు మాట్లాడుకుంటా లేకపోతే అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తా ఎంతసేపు ఒక పర్సన్ని టార్గెట్ చేస్తా చేస్తా ఉంటే బోర్ కొట్టేసిద్ది. ఒకే పర్సన్ని టార్గెట్ చేస్తే బోర్ కొట్టుద్ది.
కంటిన్యూటీ అనేది మల్టిపుల్గా పెట్టుకోవాలి. ఇవాళ టాపిక్లో ఇది మాట్లాడాలి మనం, ఈ టాపిక్లో ఇది మాట్లాడాలి, లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం జరిగింది, మన గవర్నమెంట్లో ఏం చేస్తున్నాం అనేది కూడా జనాలకి మనం చూపించాలి. సో ఇది సో పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేయడం తప్పలేదు, అది బెయిలా నాన్ బెయిల్ అనేది కొన్ని రోజులు చూడాలి మనం. సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా పర్స్పెక్టివ్ ఏంటో చెప్పాను, మీ పర్స్పెక్టివ్ ఏంటో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, అండ్ ఫైనల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై పోసాని.